సాయంత్రం మోడీ వచ్చిండు హైదరాబాద్కి, kavitha arrest అయింది, ఢిల్లీకి పోతుంది. ఇది ఇంట్రెస్టింగ్ పాయింటే, కానీ రకరకాల మనుషులు రకరకాల మాట్లాడుతున్నారు. కడుపు మండి కొందరు మాట్లాడుతున్నారు, కడుపు నిండి కొందరు మాట్లాడుతున్నారు. జరిగింది ఏంది అసలు ఇక్కడ? దాదాపుగా 3 సంవత్సరాల నుంచి kavitha గారి మీద ఈడీ కేసులు పెడుతుంది. kavitha గారు దానికి రిప్లై ఇచ్చుకుంటూ తప్పించుకుంటున్నారు. ఇది జగమెరిగిన సత్యం. కానీ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక మాజీ మంత్రి ప్రెస్ మీట్ పెట్టి ఇందాక మేము సచ్చీలురం, మా మీద కక్ష తీర్చుకుంటున్నది, మాకు కేసులు కొత్త కాదు, అరెస్టులు కొత్త కాదు అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. అటువైపు కొంతమంది kavitha ఒక స్త్రీ మూర్తి, ఆమె తెలంగాణ నుంచి స్త్రీ తను ఉండాల్సిన పద్ధతిలో ఉండకుండా liquor scam చేసింది ఢిల్లీకి వెళ్ళి అని చెప్పేసి వాళ్ళు ఆమెను లిక్కర్ స్కామ్లో ఇరికించబడ్డదా, ఇరుక్కున్నదా, లేకుంటే తనే ఇన్వాల్వ్ అయినదా, కోట్ల కోట్ల రూపాయలు ప్రజాధనం తిన్నది అని చెప్పేసి కొంతమంది అనుకుంటూ ఆమె ఎట్టి పరిస్థితిలో జైలుకి వెళ్ళాలి, ఆ తిన్నది కక్కాలని చెప్పేసి ఇంకొంతమంది అనుకుంటున్నారు. సో ఇట్లా రకరకాల మనుషులు రకరకాల అనుకుంటున్నారు. రేపు ఎన్నికల నోటిఫికేషన్ రాబోతున్నది, ఈ సమయంలో ఆమెను అరెస్ట్ చేసిరని చెప్పేసి ఇంకొంతమంది అంటున్నారు. సో ఏది ఏమైనా కూడా గత 3 సంవత్సరాల నుంచి ప్రజలు మాత్రం విసిగిపోయారు అనిపిస్తుంది ఈ కేసులో. సో ఈరోజు అరెస్ట్ అయింది. నిజంగానే వీళ్ళు అన్నట్టు వాళ్ళే ఇంతకుముందు అంటుండ్రి, అటు ఈడీ వస్తుంది ముందుగాల మోడీ అంటాడు, తర్వాత ఈడీ వస్తుంది, మోడీ ఈడీ కలిపి దేశాన్ని నాశనం చేస్తున్నారు అంటారు. మరి ఈడీ మోడీ కలిసి ఏం నాశనం చేశారు అన్నది కూడా వీళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఏది ఏమైనా కూడా చట్టం తన పని తాను చేసుకపోతుంది అన్నది మాత్రం ఇక్కడ వాస్తవం. సో మరి వాళ్ళ పరిపాలనలో, అంటే kavitha గారి నాన్నగారి పరిపాలనలో తెలంగాణ ప్రజలు ఎంత నరకం అనుభవించారు, ఎంతమంది అక్రమ అరెస్టులైనా, ఎంతమంది జైలు పాలయ్యారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఇక్కడ ఇసుక రవాణా టైంలో సిరిసిల్లలో కొంతమంది దళిత యువకుల్ని అరెస్ట్ చేసిరు, బాగా కొట్టిరు, పాపం వాళ్ళను నామరూపాలు లేకుండా చేసిరు. మరి వాళ్ళ అరెస్ట్ కాదా? పాత్రికేయులను అరెస్ట్ చేసిరు, అది అరెస్ట్ కాదా? కేసులు పెట్టిరు, అవి కేసులు కాదా? సో ఈమె ఒక్క ఆమెను అరెస్ట్ చేస్తే మరి ఇంత ఏమున్నది అని చెప్పేసి కొంతమంది. సో ఏది ఏమైనా కూడా చట్టం తన పని తాను చేసుకోపోతానికి ఇక్కడ నిదర్శనం. అయితే ఇక్కడ లాభం ఎవరికి, నష్టం ఎవరికి అని చెప్పేసి ఇక్కడ రాజకీయ విశ్లేషకులు ఏమంటున్నారంటే, మనం ఈవినింగ్ ఒక గంటలో మనం ఇద్దరు రాజకీయ విశ్లేషకులతో మాట్లాడదాం ఈ లోపల. సో kavitha గారు అరెస్ట్ మరి అక్రమం సక్రమం అన్నది రేపు ఈడీ తేలుస్తుంది. కోర్టుల కేసు ఉన్నది అక్కడ ఇక్కడ ఉండే అవన్నీ కాదు. వాళ్ళు ఒకటి మాత్రం నిజం, వాళ్ళు మామూలుగా అంటే సరి అయిన ఎవిడెన్స్ లేకుండా మాత్రం ఆమెను అరెస్ట్ చేయరు. ఒక స్త్రీని అందులోపల ఈ సాయంత్రం అరెస్ట్ చేసి తీసుకుపోతున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర పక్కా సమాచారం ఉండే ఉంటుంది అని చెప్పేసి ఇంకా నిపుణులు అంటున్నారు మనకి. సో ఇన్ని రకాల మధ్యలో అయితే ఇంకొక వినికిడి మనకి ఏమి వినబడుతుందంటే, ఇవాళ రేపు కేటీఆర్ మీద పకడ్బందీ కేసులు ఉన్నాయి, ఆయనను కూడా అరెస్ట్ చేయబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి అనుకున్న తరుణంలో సెంట్రల్ గవర్నమెంట్ 3 సంవత్సరాల నుంచి వేచి ఉంది, మరి kavithaను ఎందుకు అరెస్ట్ చేయొద్దన్న దాని మీద కూడా చర్చ జరుగుతుంది. సో ఇటు కేటీఆర్ రేపు ఆయన అక్రమ పద్ధతుల మీద ఆయన మీద కేసులు బనాయించి కాంగ్రెస్ ప్రభుత్వం 2-3 రోజులలో కేటీఆర్ను కూడా అరెస్ట్ చేయబోతున్న నేపథ్యంలో, ఎలక్షన్స్ రాబోతున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ అడ్వాంటేజ్ తీసుకోవడానికి కోసం kavithaను అరెస్ట్ చేసిందని చెప్పేసి ఇంకొక వాదన. సో ఏది ఏమైనా కూడా నిజం నిప్పు లాంటిది, నిజం బయటకు వస్తుంది. సో నిజానిజాలు ప్రజలకు తెలుసుకుంటారు. రేపు వచ్చే ఎలక్షన్స్లో మంచి పార్టీని ఎన్నుకోవాలని చెప్పేసి మనం కోరుకుందాం. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.